Hello beautiful people, welcome back to another day, welcome back to another video. So ఈరోజైతే ఒక ఈవినింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ ఫైవ్ అట్లా అవుతుంది. ఈరోజు ఎందుకో తొందరగా చీకటి పడినట్టు అట్లా అనిపించట్లేదు, ఇంకా వెలుతురు అలా ఉందన్నమాట. వింటర్లో తొందరగా మనకి నైట్ అయిపోతున్న ఫీలింగ్ ఉంటుంది, తొందరగా చీకటి అయిపోతున్న ఫీలింగ్ ఉంటుంది కదా. బట్ తుఫాన్ ఏదో అంటున్నారు కదా, అందువల్ల అనుకుంటా చలంతా తగ్గి కొంచెం వర్షాకాలం వెదర్ లాగా అయిపోయింది సడన్గా. చలి అయితే కొంచెం తగ్గిందనే చెప్పాలి ఒక టూ డేస్ అయితే. సో ఈలోపు నేను ఇక్కడ కూర్చుని కాఫీ అంతా తాగి కొంచెం సేపు చిల్ అయ్యేసరికి గ్రాసరీ అయితే వచ్చింది. ముందు రోజు చెప్పాను కదా గ్రాసరీ ఆర్డర్ చేశాను బిగ్ బాస్కెట్లో అని చెప్పి. సో తెచ్చేసి ఇక్కడంతా ఇలా పెట్టేసి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను దీన్ని మొత్తాన్ని సార్ట్ చేసుకొని ఎక్కడ ఏం పెట్టుకోవాలి, ఏం డబ్బాలో ఏం రీఫిల్ చేయాలి చూసుకొని అంతా అయితే సర్దుకోవాలి. నేను మ్యాక్సిమం ఇట్లా ప్యాకెట్స్లో పెట్టే షెల్ఫ్లో పెట్టుకోవడానికి ఇష్టపడతాను. ఊరికే డబ్బాలో పోసే కన్నా అవసరమైనప్పుడు మాత్రమే రీఫిల్ చేసుకుంటాను. బట్ ఏంటంటే కొన్ని రెగ్యులర్ థింగ్స్ ఉంటాయి కదా, మినపప్పు, కందిపప్పు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, గోధుమ పిండి ఇలాంటివి అయితే రోజువారీ కావాలి కాబట్టి ఫస్ట్ అయితే అవి రీఫిల్ చేస్తూ ఉంటాను. ఒకేసారి నేను టూ కేజెస్ త్రీ కేజెస్ కన్నా వన్ కేజీ ప్యాకెట్స్ ఎక్కువ తెప్పించడానికి ఇష్టపడతాను అనమాట. అంటే పురుగు అట్లా ఏం రాకుండా ఉంటుంది కదా చలికాలం, అందువల్ల. ఎందుకు అనిపిస్తుంది డబ్బులు కట్టేటప్పుడేమో చాలా డబ్బులు కట్టాము అని, బట్ గ్రాసరీ వచ్చాక ఏంటో ఏంటో ఇంతైనా వచ్చింది అని అనిపిస్తుంది. సో నా పెళ్ళై ఇప్పటికీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. సో నేనేంటంటే నాకు ఇంకా గుర్తుంది ఎంత డబ్బులతో మేము గ్రాసరీ స్టార్ట్ చేసాము అని, అంటే మా పెళ్ళైన ఫస్ట్ ఇయర్ ఇప్పుడు ఎంత కడుతున్నాము అని, ఎంత చేంజ్ వచ్చిందో. అంటే మన ఈవెన్ సంపాదనలు అలాగే పెరుగుతున్నాయి, ఖర్చులు అలాగే పెరుగుతున్నాయి ఏమో అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కంపారిటివ్లీ ఖర్చులే ఎక్కువ పెరుగుతున్నాయి సంపాదనతో కంపేర్ చేస్తే. సో ఎంతో కట్టేది ఎక్కువ సామాన్ తక్కువ అన్న ఫీలింగ్ అయితే గ్రోసరీ వచ్చిన ఒక టూ డేస్ వరకు నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది. తర్వాత ఇంకా అయితే అలవాటు అయిపోతుంది, ఓకే అన్ని ఖర్చులు పెరిగిపోయాయి కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఇక్కడైతే నేను రెగ్యులర్గా రోజువారీ ఏమైతే కావాలో అవన్నీ అయితే ముందైతే రీఫిల్ చేస్తూ ఉన్నానన్నమాట. నేను గ్రోసరీ తెప్పించి టూ మంత్స్ అయిపోతుంది, ఎందుకంటే లాస్ట్ మంత్ అంతా జర్నీస్లో అట్లా వెళ్ళిపోయింది కదా, ఇట్లా బల్క్గా అయితే తెప్పించలేదు. ఏమైనా కావాలి అంటే ఇన్స్టామార్ట్లో ఆర్డర్ చేసుకున్నాను. విషయం ఏంటంటే ఇన్ని డబ్బులు కట్టి ఇన్ని వస్తువులు తెప్పించి ఇంత ప్యాక్ చేసి ఇంత సర్దినా రేపేదో అవసరమయ్యి మళ్ళీ ఇన్స్టామార్ట్లో తెప్పించాల్సి వస్తుంది. అదేంటో నాకు అర్థం కాదు, ఎంత జాగ్రత్తగా రాసినా కూడా ఏదో ఒకటి అయితే అవసరం ఉంటుంది. సో అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఈ ఇన్స్టామార్ట్ ఉండడం వల్ల ఎక్కువ తెప్పిస్తున్నామేమో అని చెప్పి. కొన్నిసార్లు అయితే కిందకెళ్ళి షాప్కి వెళ్ళి కూడా తెచ్చుకుంటా నేను మరీ అర్జెంట్ అయితే. బట్ మ్యాక్సిమం ఇన్స్టామార్ట్లో అయితే కొన్ని కొన్ని అవసరం అవుతూనే ఉంటాయి మనం ఎంత జాగ్రత్తగా రాసినా. ఈవెన్ ఎంతలా రాసినా ఒక పెరుగు ప్యాకెట్ కావాలన్నా అప్పటికప్పుడు ఆర్డర్ చేసుకోవటం, మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడం చేయాలి, ఎందుకంటే వింటర్ కదా పెరుగు త్వరగా తోడుకోదు. అలా ఏదో ఒకటైతే జరుగుతూ ఉంటుంది అనమాట. మీరు కూడా రిలేట్ అవుతారా దీనికి? నేనైతే ఎవ్రీ మంత్ అవుతాను.
అలాగా తెప్పించడం, మళ్ళీ ఏదో ఒకటి అవసరం రావడం, మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవడం. శ్రీకర్ ఏమో అమ్మ నేను నీకు హెల్ప్ చేస్తాను హెల్ప్ చేస్తాను అని చెప్పాడు. శ్రీకర్ స్కూల్లో నాకు నచ్చే బెస్ట్ థింగ్ ఏంటంటే అకాడమిక్స్ పక్కన పెట్టేసి, స్పోర్ట్స్ పక్కన పెట్టేసి, what ever activities పక్కన పెట్టేస్తే లైఫ్ స్కిల్స్ అనేవి చాలా బాగా నేర్పిస్తారనమాట. అంటే వాళ్ళ మీద వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉండడం, ఎవరి మీద డిపెండెంట్ అవ్వకోకుండా ఉండడం, వీలైతే పక్కన వాళ్ళకి హెల్ప్ చేయాలి కానీ మనం వాళ్ళకి బర్డెన్గా అవ్వకూడదు అన్న ఫీలింగ్స్ ఇవన్నీ కూడా నేర్పిస్తారు. నాకు అందుకే పర్సనల్గా కొన్ని కొన్ని విషయాల్లో స్కూల్ మీద కొన్ని కంప్లైంట్స్ ఉన్నా కూడా ఇలాంటి బిహేవియర్ ఇవి చూసినప్పుడు నాకు బాగా అనిపిస్తుంది. మనం జస్ట్ ఇవన్నీ ఇంట్లో కూడా చెప్పొచ్చు, నువ్వు నాకు హెల్ప్ చెయ్యి, నేను టైర్డ్ అయిపోయాను, అమ్మ అన్నీ చేస్తుంది కదా నువ్వు హెల్ప్ చేయాలి అని. బట్ వాళ్ళు ఎలా మోటివేట్ చేస్తారంటే డిఫరెంట్ వేలో మోటివేట్ చేస్తారనమాట పిల్లల్ని. సో వాళ్ళే స్వతహాగా వచ్చి అమ్మ నేను హెల్ప్ చేస్తాను, నాన్న నేను హెల్ప్ చేస్తా అని చెప్తారు. సో అదైతే నాకు బాగా అనిపిస్తుంది. శ్రీకర్లో నేను అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్కి ఇప్పటికీ గమనించిన చేంజ్ అయితే అది. మీకు నాకు అంటే మీ స్కూల్ ఎలా ఉంది ఇప్పుడు జాయిన్ చేసిన స్కూల్లో అంటే అకాడమిక్స్ వైజ్ శ్రీకర్ ఎప్పుడూ బాగానే ఉంటాడు, ఎందుకంటే దేవుడి దయ వల్ల వాడి బ్రెయిన్ అలాగా. బట్ రిమైనింగ్ ఈ లైఫ్ స్కిల్స్ ఇలాంటివి పోల్చుకుంటే నాకు స్లేట్ బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా తను చేస్తాను అంటే నేనైతే తనతో చేయిస్తున్నాను. ఎప్పుడైతే తను ఇంట్రెస్ట్గా వచ్చి చేస్తాను అంటాడో అప్పుడైతే నో చెప్పను. మీ పిల్లలు కూడా ఇలా హెల్ప్ చేస్తారా? నేను ఏదో గొప్పగా చెప్పట్లేదు. సో అంటే మా అబ్బాయి ఏం చేస్తాడు, ఏం నేర్చుకుంటున్నాడు అనేది జస్ట్ ఇప్పుడు సిట్యువేషన్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను అనమాట, అంతే. అక్కడ ఏంటంటే నా కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ తెప్పించింది మా అమ్మ అని అయితే చెప్తున్నాడు ఇందాక. అది క్యామ్లో యాంగిల్ సరిగ్గా లేక వాడి ఫేస్ అయితే కట్ అయిపోయింది. సో ముందు ఏం రీఫిల్ చేస్తావా అని అడిగాను. ఫస్ట్ ఇలాగా నేను జీడిపప్పు చేస్తా జీడిపప్పు చేస్తా అన్నాడు. సరే కదా అని చెప్పి ఆ బాటిల్ అయితే తెచ్చిచ్చాను. చేసి వాడే ప్రాపర్గా లిడ్ అంతా పెట్టి కూడా పెడుతున్నాడు. భలే ఆశ్చర్యం వేసింది. తర్వాత యాక్చువల్గా నేను ఎండుమిర్చి రీఫిల్ చేయాలి, అది కూడా చేసేస్తా అంటున్నాడు. కళ్ళు చేతులు రెండు మంట పుడితే వద్దులే ఫ్రిడ్జ్లో సర్దే సర్దు, ఈలోపు నేను ఎండుమిర్చి చేసుకుంటా అని అయితే చెప్పా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఉంటే పెడుతున్నాడు. లైక్ అంటే కార్న్, బఠానీ, ఫ్రెంచ్ ఫ్రైస్, పన్నీర్ ఇవన్నీ వచ్చాయి. సో అవన్నీ అయితే పెడుతున్నాడు అనమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎవరికైనా నోటిఫికేషన్స్ రావట్లేదు అంటే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి కదా, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు టైం హ్యాపీగా ఖాళీగా ఉన్నప్పుడు అయితే వీడియో అనేది వాచ్ చేయొచ్చు. నాకు ఎందుకో అనిపిస్తుంది అంటే month ending I mean month స్టార్టింగ్లో ఒక టెన్త్ వరకు ఫిఫ్త్ వరకు అయితే గ్రాసరీ తెప్పిస్తాను నేను. మ్యాక్సిమం టెన్త్ లోపు, ఫిఫ్త్ లోపు కూడా ఒక్కొక్కసారి కాదు కానీ టెన్త్ లోపు అయితే తెప్పిస్తా. రాయడం ఒక వంతు, యాడ్ చేయడం ఒక వంతు.
మనం ఆర్డర్ చేసుకోవడం ఒక వంతు, వాళ్ళు తెచ్చి ఇవ్వడం ఇంకో వంతు. సో ఇదంతా సర్దుకోవడం మెయిన్ టాస్క్ అనమాట. ఎక్కడవి సార్ట్ చేసుకోవడం అంటే సోప్స్ ఎక్కడ పెట్టుకోవాలి, సర్ఫ్ ఎక్కడ పెట్టుకోవాలి, ఇవంతా మనకి కొన్ని కొన్ని రూమ్స్లో కొన్ని కొన్ని పెట్టుకుంటాం కదా, అలా సార్ట్ చేసుకోవడం పెద్ద పని అనిపిస్తుంది. సో నేను కిచెన్లో పెట్టుకునే షెల్ఫ్ దగ్గర రిమైనింగ్ సామాన్ అంతా తెచ్చేసి ఇక్కడ పెట్టాడు, అమ్మని హెల్ప్ చేస్తా అని. సరే అని ఇంకా నేనైతే ఇలా సర్దేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇది ఈ మంత్ గ్రాసరీ. ఇంకా ఇప్పుడైతే డిన్నర్లోకి పాలక్ పన్నీర్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని కడిగిన పాలకూర అయితే యాడ్ చేసేస్తున్నాను. అలాగే సైమంటేనియస్గా ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. నేను చాలాసార్లు చెప్తాను, నా కుకింగ్ చాలా సింపుల్గా ఉంటుంది, అసలు కాంప్లికేట్ చేయను నేను. అంటే సింపుల్గా టేస్ట్గా ఎలా ఉండాలి అంటే నా రెసిపీస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ ఆనియన్స్ కట్ చేశాను, అలాగే చిల్లీ టమాటో కూడా కట్ చేస్తున్నాను. ఈరోజు నా కిచెన్ చాలా మెస్సీగా ఉంది. యాక్చువల్గా నాకు కొంచెం టైర్డ్గా ఉంటే మధ్యాహ్నం చేయకుండా పడుకుని పోయాను, నైట్ ఏకంగా చేద్దామని చెప్పేసి. అందుకే మీకు సింక్లో గిన్నెలు, స్టవ్ అంతా మెస్సీ మెస్సీగా అనిపిస్తూ ఉంటుంది. ఒక బాండి తీసుకుని దానిలో అయితే బటర్ యాడ్ చేస్తున్నా. మీకు కావాలి అంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదు అంటే గీ వేసుకోవచ్చు. నా దగ్గర ఆ టైంకి బటర్ ఉంది కాబట్టి నేను బటర్ యాడ్ చేస్తున్నా. తర్వాత ఇందులో హోల్ స్పైసెస్ అన్నీ వేస్తున్నా. గరం మసాలా స్పైసెస్ లైక్ చెక్క, లవంగం అలాగా వేసేసిన తర్వాత నేను దీనిలో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవేమి సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ మిక్సీ పడతాం కదా. సో ఆనియన్ టమాటో నార్మల్గా మీడియంగా స్లైస్ చేసి అందులో అయితే వేసేసా. ఇప్పుడు మగ్గిపోవాలి. బటర్ సరిపోదేమో అనిపించింది, అందుకని ఇంకొంచెం బటర్ యాడ్ చేసా. దీనిలో కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు ఇప్పుడే వచ్చాయన్నమాట, ఫ్రెష్గా ఉన్నాయి, సరే కదా అని వేసాను. జీడిపప్పు మీకు వీలైనంత ఎక్కువ వేసుకోవచ్చు, అంటే గ్రేవీ ఎక్కువ కావాలి అలా అనుకుంటే. చూస్తూ ఉండగానే ఇవి మగ్గిపోయింది. ఒక సెవెంటీ పర్సెంట్ మగ్గిపోతే చాలు, మళ్ళీ మనకి ఉడుకుతాయి కదా తర్వాత. ఇంకా అది చల్లారేలోపు అక్కడ గ్రాసరీ అంతా సర్దేశాను కదా, ఇక రీఫిల్స్ చేసిన కంటైనర్స్ అన్నీ కూడా తీసుకొచ్చి లోపల పెట్టేసుకుంటున్నాను. ఎందుకో ఇది నాకు చాలా పెద్ద టాస్క్లా అనిపిస్తుంది స్టార్టింగ్లో, మంత్ స్టార్టింగ్లో. ఒక టూ డేస్ ఏమో అమ్మో ఏంటి ఎక్కువ డబ్బులతో కట్టాం కానీ తక్కువ సరుకులు వచ్చినాయి అన్న ఫీల్ ఉంటుంది. తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది, తప్పదు కదా. ఇంకా ఇవి చల్లారిపోయినాయి. చల్లారిపోయిన తర్వాత నేనైతే ఇందులో దీన్ని బ్లెండర్లో వేసేస్తున్నా. చాలామంది పాలకూర వేరుగా, ఈ టమాటో ఆనియన్ వేరుగా మిక్సీ చేస్తారు. నేనైతే అన్నీ కలిపి మిక్సీ చేసేస్తా. అంటే పాలకూర వేసేసిన తర్వాత రెండు చల్లారిన తర్వాత పాలకూర, ఈ టమాటో ఆనియన్ ఇవంతా వేసేసి నేనైతే మిక్సీ చేసేస్తాను. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేస్తానన్నమాట. నేను అందులో ఏమి ఉప్పు, పసుపు, కారం అవేమీ యాడ్ చేయలేదు. నేను సేమ్ బాండి తీసుకున్నాను. మీకు బాండి కాదు అంటే వేరే బాండి కూడా తీసుకోవచ్చు. నేనైతే దానిలోనే చేస్తున్నాను. దీనికి కొంచెం థిక్ బేస్ ఉంటుంది అందుకని. ఆయిల్ వేసేసుకొని దానిలో నేను ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ పెట్టేసుకున్నాను కదా పాలకూర, జీడిపప్పు ఇది వేసుకొని నేను నాకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు, పసుపు కొంచెం ఇదంతా అయిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత, ఆల్రెడీ పచ్చివాసన పెద్దగా ఉండదు ఎందుకంటే మనకి పాలక్ విడిగా బాయిల్ అయింది, ఇవి కూడా ఫ్రై అయ్యాయి కదా. దీనిలో కొంచెం కారం వేసేసుకొని కలిపేసుకొని నేను ఇక్కడ యాక్చువల్గా ఇందులో బిర్యానీ ఆకు వేయాలి, నేను మర్చిపోయాను. మీరైతే స్కిప్ చేసుకోకండి, బిర్యానీ ఆకు వేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో కారం కూడా వేసేసి కలిపేసుకున్న తర్వాత పన్నీర్ పీసెస్ అయితే వేసేసాను. మా వాళ్ళకి ఫ్రైడ్ నచ్చవు, డైరెక్ట్ వేస్తాను నేను. మీకు ఫ్రైడ్ నచ్చితే కొంచెం ఏమంటారు ప్యాన్ ఫ్రై చేసుకొని వేసుకుంటే బాగుంటుంది పన్నీరు. బట్ మా వాళ్ళు అలా తినరనమాట, ఇలా డైరెక్ట్ నచ్చుతుంది. సో దీనిలో గరం మసాలా అంతే, నేను ఇంకా ఏమీ యాడ్ చేయట్లేదు. చాలా సింపుల్ కర్రీ అనమాట. మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మ్యాక్సిమం మీకు హోటల్ స్టైల్ వస్తుందన్నమాట. క్రీము నా దగ్గర యూజువల్గా మీ దగ్గర అమూల్ క్రీమ్ ఉంటే అది వేసేసుకోవచ్చు. నేను నార్మల్గా పాల మీద మనం మీగడ తీసి స్టోర్ చేస్తాం కదా బటర్ కోసం, నేనైతే అదే వేసేసాను. పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఇంకా టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది హోమ్ మేడ్ అయితే. తర్వాత నేను ఇంకా కసూరి మెతి కూడా యాడ్ చేసేసాను. అది కూడా అయిపోయి కొంచెం ఆయిల్ అట్లా పైకి వస్తున్నప్పుడు కొత్తిమీర కూడా వేసేసాను. సో అయితే ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది చక్కగా పాలక్ పన్నీర్. ఇప్పుడైతే ఇంకా అంజన్ పుల్కాలు అన్నారు, సో తన కోసం అయితే ఇక్కడ పుల్కాలు ప్రిపేర్ చేస్తున్నాను. శ్రీకర్ నేనైతే చపాతీ నార్మల్గా ఆయిల్ వేసుకుని కాల్చుకుంటాము. సో ఇంకా తను పుల్కా అంటే తనకైతే పుల్కా చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎలా అనిపించింది వీడియో ఏంటి అని చెప్పేసి. సో ఇంకా తన కోసం పుల్కాలు, ఆనియన్స్ కర్రీ. ఇంకా రేపటి నుంచి మొదలెడదామా అనొచ్చు కాబట్టి ఈరోజు వెజ్ ఫైనల్గా పాలక్ పన్నీర్ మేము కార్తీక మాసంలో ఫైనల్ డే చేసేసుకున్నాం అనమాట. ఇంకా నా కోసం శ్రీకర్ కోసం నార్మల్ చపాతీ అయితే కాల్ చేస్తున్నా ఇక్కడ. సో నా కోసం కూడా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది, చూడొచ్చు మీరు. సో ఇది తినేసిన తర్వాత ఇంకా యాజ్ యూజువల్ కిచెన్ అంతా క్లీన్ చేసేసుకోవటమే. సో కిచెన్ క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకోవడమే అనమాట. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే సేమ్ ఐడి తోటి ఇన్స్టాగ్రామ్లో నాకు పేజ్ ఉంది. సో మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు, డిఎమ్స్ చేయొచ్చు, ఏమైనా మీ సజెషన్స్ ఉంటే చెప్పొచ్చు, లేదంటే నార్మల్గా చాట్ చేయొచ్చు, ఏమైనా మాట్లాడొచ్చు అనమాట. So thank you so much for watching. Pallavi signing off. Love you all. Please subscribe, share and like. Thank you so much.